తెలంగాణలో ఇటీవలి కాలంలో సంచలనం సృష్టించినటువంటిది telephone tapping case. గత ప్రభుత్వ హయాంలో, కేసీఆర్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఈ టెలిఫోన్ ట్యాపింగ్కి సంబంధించి అప్పట్లో రకరకాల విమర్శలు వచ్చాయి. అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి దీనిపైన చాలా ఆరోపణలు చేశారు. తానే అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ టెలిఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి అంశాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు. ప్రభుత్వాలు ఏ వచ్చినా కూడా phone tapping అనేది కామన్ అయిపోయింది. ఇక్కడ అంటే తెలంగాణలో చూసినా ఆంధ్రప్రదేశ్లో చూసినా ఏ ప్రభుత్వం అధికారంలో కూడా phone tapping అనేటువంటి వార్త లేనటువంటి సందర్భాలు కూడా మనకు కనిపించడం లేదు. ఇక ఈ టెలిఫోన్ ట్యాపింగ్కి సంబంధించి భుజంగరావు కావచ్చు, ప్రభాకర్ రావు, ఇంకా రకరకాల వ్యక్తుల పేర్లు తెర మీదకు వచ్చాయి. అంతకుముందు ప్రణీత్రావు, తిరుపతన్న, ఇలా రకరకాల వ్యక్తుల పేర్లు వచ్చాయి. వీరందరినీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కానీ ఈ మొత్తంకి సూత్రధారిగా వ్యవహరించినటువంటి ప్రభాకర్ రావు మాత్రం ఇప్పటి వరకు పోలీసులకు దొరకలేదు. ఈ కేసు పురోగతికి కీలకమైనటువంటి వ్యక్తి, ఆయన ఆదేశాలతోనే ఇవన్నీ కూడా జరిగాయని ఒకవైపు చెప్తూ ఉన్నారు. ఇలాంటి సందర్భంలో ఇప్పుడు ప్రభాకర్ రావు ఈ కేసు బయటకు రావడానికి ముందే అనారోగ్య సమస్యతోటి, వైద్య చికిత్సల పేరుతోటి అమెరికాకు వెళ్ళిపోయారు. చికాగో ఆయన అడ్డాగా మార్చుకున్నారనేది గత కొంతకాలంగా మనకు వస్తున్నటువంటిది. ప్రస్తుతం లుకౌట్ నోటీసులు జారీ చేసినా, ఇంటర్పోల్కు సమాచారం ఇచ్చినా, ఇవన్నీ ఇచ్చినప్పటికీ ఈ రోజు వరకు కూడా ప్రభాకర్ రావు తెలంగాణకు తిరిగి రాలేదు, తిరిగి వస్తారనేటువంటి పరిస్థితి కూడా లేదు. ఈలోగానే జరిగినటువంటి పరిణామం, ప్రభాకర్ రావుకు అమెరికాలో గ్రీన్ కార్డు వచ్చిందని సమాచారం వచ్చింది. అంటే ఆయనకు గ్రీన్ కార్డు రావడానికి అక్కడ ఉన్నటువంటి ప్రాతిపదికలు ఏంటి అనేది మనకు తెలియవు. కానీ గ్రీన్ కార్డు రావడం అంత సులభమా అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇక ఇదంతా సెకండరీగా చూసుకున్నట్లయితే ఇప్పుడు కొత్తగా వెలుగులోకి వచ్చినటువంటి అంశం ఇదే. ప్రభాకర్ రావు తనని రాజకీయ శరణార్థిగా గుర్తించాలి అని చెప్పి అమెరికాను ఆశ్రయించారు అని చెప్తున్నారు. నిజానికి అతను పొలిటీషియన్ కాదు అనేది తెలిసినటువంటిది. చట్టంలో ఉన్నటువంటి లొసుగులు బాగా తెలిసినటువంటి ఒక ఐపీఎస్ అధికారి. సో దానిని ఉపయోగించుకొని రాజకీయ శరణార్థిగా అమెరికా ఆశ్రయం కోరుతూ ఉన్నారు. అంటే ఇప్పుడు ఈ కేసు పరిధి తెలంగాణ రాష్ట్రాన్ని దాటి జాతీయ స్థాయికి వెళ్ళిపోతుంది అనేది మనకి అర్థమవుతుంది. జాతీయ స్థాయిలో ఈ అంశం అంటే కేంద్ర ప్రభుత్వం విదేశాంగ శాఖ దీనిపైన దృష్టి పెడితే తప్పితే ఇప్పుడు ప్రభాకర్ రావుకు సంబంధించినటువంటి అంశాన్ని వెలుగులోకి తీసుకొచ్చి ప్రభాకర్ రావును అదుపులోకి తీసుకునేటువంటి అవకాశం మనకు కనిపించదు. ఇది రెండు దేశాల మధ్య ఉన్నటువంటి సంబంధాలకు సంబంధించినటువంటి అంశంగా కూడా మనం చూడాల్సి ఉంటుంది. అమెరికా భారత్ మధ్య సత్సంబంధాలు ఉన్నప్పటికీ అతనిని అంటే గతంలో కూడా నీరవ్ మోడీ కావచ్చు, లేదు మాల్యా కావచ్చు, వీళ్ళంతా కూడా రకరకాల ఆర్థిక నేరాల తర్వాతే ఈ దేశాన్ని విడిచి ఆశ్రయం పొందుతూ అక్కడ సెటిల్ అయ్యారు. ఇదే కోణంలో ఇప్పుడు ప్రభాకర్ రావు కూడా అక్కడ సెటిల్ అయ్యేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే ఆయన కోరినటువంటి తీరు ఇప్పుడు రాజకీయ శరణార్థిగా తనను గుర్తించాలని ఆశ్రయించినటువంటి తీరు మాత్రం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఇప్పుడు భారత విదేశాంగ శాఖ దీనిపైన దృష్టి నిలిపి అతనికి సంబంధించినటువంటి అంశాలను అమెరికాతో చర్చించి తీసుకువస్తే తప్పితే తెలంగాణ ప్రభుత్వం చేయగలిగేటువంటి పరిస్థితి కూడా ఏమీ కనిపించడం లేదు. అంటే మొత్తంగా చూసినట్లయితే తెలంగాణ పరిధి దాటి ఇది జాతీయ స్థాయి అంశంగా మారింది అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. టెలిఫోన్ ట్యాపింగ్లో కీలకంగా వ్యవహరించారు అనేది ఇప్పటివరకు వ్యవహరించినటువంటి స్థానికంగా దొరికినటువంటి అధికారులందరినీ కూడా అదుపులోకి తీసుకున్న ప్రభాకర్ రావు లేకుండా దీనికి సాక్ష్యాలు దొరకకుండా పూర్తి స్థాయిలో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకునేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ప్రభాకర్ రావు అంటే phone tapping అనేది ప్రభుత్వాలు చేయడం, అట్లాగే అసాంఘిక శక్తులను అదుపులోకి తీసుకోవడానికి వాళ్లకున్నటువంటి చట్టపరిధిలో కొన్ని అంశాలు దోహదపడినప్పటికీ దీనిని ఉపయోగించి దందాలు చేయడం, అలాగే బ్లాక్మెయిలింగ్, అలాగే సినిమాకి సంబంధించిన వాళ్ళని బ్లాక్మెయిలింగ్, కొంతమంది మహిళలను వేధించడం, ఇలాంటి సంఘటనలకు పాల్పడడంతో ఇది అతిపెద్ద నేరంగా కనిపిస్తూ వచ్చింది. అలాంటి సమయంలో ఈ ప్రభాకర్ రావు ఇప్పుడు ప్రస్తుతం అమెరికాలో ఉన్నారు. ఇక్కడ భుజంగరావు వీళ్ళందరికీ కూడా బెయిల్ తీసుకుని బయటకు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఈ కేసు పురోగతి ఇప్పటికే ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచిపోయింది. ఈ కేసు వెలుగులోకి వచ్చి దాదాపు 8 నెలలు కావస్తుంది. ఈ 8 నెలల్లో పురోగతి ఎక్కడ వరకు వచ్చిందనే దాని మీద కూడా ఒక స్పష్టత రానటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక ప్రభాకర్ రావుని ఇండియాకు తీసుకురావడానికి అన్ని సాయశక్తులా ప్రయత్నించినప్పటికీ ఇప్పుడు విదేశాంగ శాఖ సహాయం లేకుండా చేయలేని పరిస్థితి ఉంది. విదేశాంగ శాఖ ఏ మేరకు సహకరిస్తుందనేది కూడా ఇక్కడ కొంత ప్రశ్నార్థకంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ అధికారంలో ఉన్నటువంటిది కాంగ్రెస్ పార్టీ, జాతీయ స్థాయిలో అధికారంలో ఉన్నటువంటిది ఎన్డీఏ ప్రభుత్వం, అందులో బీజేపీకి సంబంధించినటువంటిది. సో అతను బీజేపీ వైపు నుంచి ప్రయత్నాలు జరగాల, జరుగుతాయా, అంటే విదేశాంగ శాఖ రాష్ట్ర ప్రభుత్వానికి ఏ మేరకు సహకరిస్తుంది అనేది కూడా ప్రశ్నార్థకమే. ఈ నేపథ్యంలో ఈ కేసు పురోగతిపైన రకరకాల సందేహాలు వ్యక్తమవుతూ ఉన్నాయి.